Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే ఏం పని ఉంటుందండి, వంటలు చేయడం, పిల్లలకి బాక్సులు పెట్టి పంపించడం, ఇదే కదా. సో ఈ రోజు బాక్స్లో ఏం పెట్టానో షేర్ చేస్తాను మీకు. ఇందులో నేను రాగి ఖర్జూరం లడ్డు ఒకటి పెట్టా అండ్ అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇచ్చాను స్నాక్స్కి అండ్ ఒక బాయిల్డ్ ఎగ్. డ్రై ఫ్రూట్స్తో పాటు ఖర్జూరం కూడా యాడ్ చేస్తాను, కానీ ఈరోజు రాగి ఖర్జూరం లడ్డు. సో ఆల్రెడీ వాళ్ళకి ఇనఫ్ డేట్స్ వెళ్తున్నాయి కదా అని చెప్పి మళ్ళీ ఇంకా నేను ఖర్జూరం యాడ్ చేయలేదు, ఓన్లీ డ్రై ఫ్రూట్స్ మాత్రం వేసాను. అండ్ లంచ్లోకేమో టమాటా పప్పు వండాను. మోస్ట్లీ ఎక్కువ ఆకుకూర పప్పే వండుతూ ఉంటాను, బట్ ఈరోజు టమాటా పప్పు వండాను. చాలా రేర్గా వండుతాను టమాటా పప్పు. ఇప్పుడు టమాటా పప్పు అంటే మోస్ట్ ఎక్స్పెన్సివ్ కర్రీ అని చెప్పొచ్చేమో, ఎందుకంటే టమాటాలు బాగా రేటు పెరిగి ఉన్నాయి కదా. సో ఇవన్నమాట ఈరోజు వాళ్ళకి ఇస్తున్న లంచ్ అండ్ స్నాక్స్. అండ్ ఈ కొత్త లంచ్ బాక్సులు తీసుకున్నానని ఆల్రెడీ షేర్ చేశాను కదండి. ఇవి వచ్చాక చాలా కంఫర్టబుల్గా ఉన్నాయన్నమాట. ఎందుకంటే నాలుగు కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, అంటే నాలుగు బౌల్స్ ఉంటాయి కాబట్టి నాలుగు పెట్టేసేయడం ఈజీగా ఉంది. స్నాక్స్ కానీ బాయిల్డ్ ఎగ్ కానీ అన్నం కూర కానీ అన్నీను. అండ్ మా పిల్లలకి నేను అన్నం కలిపే పెడుతున్నానండి. మధ్యలో కొన్నాళ్ళు విడివిడిగా పెట్టి ట్రై చేశా కానీ వాళ్ళు అసలు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వట్లేదు. కలిపేసి పెట్టమ్మా కలిపేసి పెట్టమ్మా అని అంటున్నారు. అప్పుడే వాళ్ళకి స్పూన్తో తినడం ఈజీగా ఉంటుంది అని చెప్పి బౌల్లో మిక్స్ చేసుకోవడం అంత కంఫర్టబుల్గా లేదు, అలా వద్దు అని అంటూ ఉన్నారు. సో అందుకని మళ్ళీ ఇంకా అన్నం కూర కలిపేసే పెడుతూ ఉన్నాను. సో పొద్దున్నే ఇదిగోండి ఇద్దరికి లంచ్ బాక్స్లు అయితే రెడీ అయిపోయినాయి, లంచ్ అండ్ స్నాక్స్. ఎందుకంటే ఈ రోజు ఒక పెద్ద పని పెట్టుకున్నా అనమాట. మా Bedroom wallpaper కొంచెం పీల్ ఆఫ్ అయిపోతుంది, అదంతా తీసేసి కొత్త వాల్ పేపర్ వేయాలి అని అనుకుంటున్నాను. వాల్ పేపర్ వేయడం అంత కష్టమో, దానికోసం నెక్స్ట్ ఏం వేయాలి అన్నది ఆలోచించుకోవడం, ఉన్నది పీకడం, ఇదంతా కూడా పెద్ద పనే. సో అదే ఇవాళ ప్లాన్ పెట్టుకున్నా అనమాట చేయాల్సిన పనుల్లో. సో ఈ బ్యాక్గ్రౌండ్ ని మీరు చాలా సార్లు చూసే ఉంటారు కదండి, ఈ వాల్ పేపర్ ని ఎస్పెషల్లీ. ఎందుకంటే అమెజాన్ వీడియో షూట్ చేయాలన్నా లేకపోతే ఏమన్నా Bedroom లో ఏమైనా వీడియో షూట్ చేసినా సరే, యాక్చువల్లీ ఇది మా Bedroom వాల్ అనమాట. సో ఈ ఈ వాల్ ని మీరు చాలా సార్లు చూసే ఉంటారు. ఈ వాల్ కి వాల్ పేపర్ నేనే వేసానండి. ఆ ఇది వేసి కూడా నైన్ ఇయర్స్ అవుతుంది. ఎందుకంటే ఈ వాల్ పేపర్ నేను సిడ్నీ నుంచి తెచ్చుకున్నాను అనమాట వచ్చేటప్పుడు. అప్పట్లో అంటే ఇక్కడ ఎక్కడ అవైలబుల్ గా ఉంటాయి ఇవన్నీ మనకి అంత తెలియదు కదా, అమెజాన్ లో ఇలాంటివన్నీ పెద్ద ఐడియా లేదు అప్పట్లో. సో అక్కడి నుంచి వచ్చేటప్పుడే two types of three types of wall papers తెచ్చుకున్నాను అనమాట. ఒకటి ఇది, ఒకటి హాల్లో మీరు చూస్తారు కదా బ్లాక్ అండ్ గ్రే కలర్ది అది, అండ్ ఇంకొకటి ఈ వుడ్ కలర్ది. ఇట్లా ఈ three types of wall papers ని నేను సిడ్నీ నుంచి వచ్చేప్పుడే తెచ్చుకున్నాను. ఒకటి హాల్లో వేసా, ఆ black and grey and wooden frame లా ఉన్నట్టుగా అది అక్కడ పెట్టా, ఇక్కడ ఇది పెట్టా అనమాట. ఎందుకంటే ఈ వాల్ పేపర్ కొంచెం తక్కువ ఉంది, సో అందుకని కరెక్ట్ గా స్విచ్ బోర్డ్ నుంచి ఈ మిర్రర్ వరకు అన్నట్టుగా ఈ స్పేస్ లో సరిపోతుంది అన్నట్టుగా ఇలా పెట్టా. అది కూడా సరిపోకపోతే చుట్టూ కొంచెం వుడెన్ ఫ్రేమ్ ఉన్నట్టు అట్లా పెట్టి ఏదో ఇక్కడ ఇలా సెట్ చేశానులేండి. ఇన్నాళ్ళు ఇది బాగానే ఉంది, బట్ ఇప్పుడు మీరు చూడొచ్చు ఇక్కడ ఈ పేపర్ ఆల్రెడీ ఇక్కడ కొంచెం కొంచెం చినిగిపోయి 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 వచ్చి ఇక్కడ ఒక పెద్ద ప్యాచ్ వర్క్ లాగా తయారైంది. ఎంత ప్యాచ్ వర్క్ ఫస్ట్ ఇటు చినిగిపోయింది, దాన్ని తీసుకొచ్చి ప్యాచ్ వర్క్ లాగా మొత్తం అంటించిన, మళ్ళీ ఊడిపోతుంది మళ్ళీ ఊడిపోతుంది అనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ వాల్ పేపర్ ని చేంజ్ చేయాలి చేంజ్ చేయాలి అని చెప్పి. అండ్ that ఇది కొంచెం డార్కర్ షేడ్ కదా, సో రూమ్ కొంచెం డల్ అయినట్టు కొంచెం డార్క్ అయినట్టుగా కూడా కనిపించే ఛాన్స్ ఉంటుంది. బట్ మాకేంటంటే ఆ, ఈ వాల్ కి ఆపోజిట్ లోనే పెద్ద విండో ఉండడం వల్ల అంత డార్క్ అయినట్టుగా ఏమీ ఉండదు. కానీ ఓకే, చూసి చూసి ఇంకా ఎలాగో ఇది కూడా చూసారు కదా దీని అవస్థ ఎలా అయిపోయిందో. సరే now it's time to change this అని అనిపించి ఇంకా ఈ వాల్ పేపర్ అయితే నేను మార్చాలని ఫిక్స్ అయిపోయి కొత్త వాల్ పేపర్ అంటే మార్చాలి అని అంటే ఆబ్వియస్లీ ఇది వేసి ఇన్నేళ్ళు అయింది కదండి, మధ్యలో పెయింటింగ్ వేసాం కదా, మిగతా వాల్ ఈ వాల్ పేపర్ వెనక ఉన్న వాల్ కలర్ డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకంటే వేరు వేరు కలర్స్ అన్నమాట. సో అందుకని ఒకవేళ తీసినా వేరే వాల్ పేపర్ ఏదైనా సెట్ చేయాలి లేదా ఏదైనా మార్చాలి, మేక్ ఓవర్ చేయాలి వాల్కి నేను అనుకున్నా. సో మేక్ ఓవర్ చేయాలంటే ముందు దీన్ని పీకి పడేయాలి కదా. సో ఏదైనా తీసి ఇలాగ చింపేసి పీకేయాలని అంటే భలే సాటిస్ఫైయింగ్ ఫీలింగ్ వస్తుంది కదా. సో ఇప్పుడు అట్లాంటి ఒక సాటిస్ఫైయింగ్ ఫీలింగ్ తోటి ఈ వాల్ పేపర్ ని చింపబోతున్నా. జనరల్ గా వాల్ పేపర్ అంటిస్తే వెనక వాల్ పాడవుద్దా ఇట్లాంటి డౌట్స్ అన్ని వస్తూ ఉంటాయి కదండి. అండ్ రీయూజబుల్ అలా కూడా అడుగుతూ ఉంటారు. It depends on the paper. ఇప్పుడు ఇది అనుకోండి మనకి అమెజాన్ లో దొరికాయి కొంచెం పేపర్ లానే ఉంటుంది, ఇది కూడా పేపర్ లానే ఉంటుంది, కానీ ఇది కొంచెం ఇట్లా ఏదో ప్లాస్టిక్ మిక్స్ అయినట్లుగా అలా ఉంటుంది. But it is also terrible. దాని వెనకున్న గ్లూని బట్టి మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చా లేదా, మనం తీసేటప్పుడు ఎక్కడైనా చినిగిందా లేదా దాన్ని బట్టి మనం చూసుకోవాలన్నమాట. బట్ మోస్ట్లీ రీయూజ్ చేయకపోవడమే బెటర్ అని అనిపిస్తుంది, ఎందుకంటే ముడతలు పడడం కానీ స్టిక్ అవ్వకపోవడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్ని వస్తాయి కాబట్టి. అండ్ వాల్కి అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ జరగదండి వాల్ పేపర్స్ తో, అంటే ఇప్పటి వరకు నాకైతే ఏమీ జరగలేదు. ఎస్పెషల్లీ ఇట్లా ఆన్లైన్ వాల్ పేపర్స్ లేకపోతే ఇట్లాంటివి వీటితో అయితే నాకు వాల్కి ఏమీ డ్యామేజ్ జరగలేదు. ఆ ఈ వాల్ కంటే వాల్ పుట్టి ఉంటుంది కదండి, సో సాఫ్ట్ గానే ఉంటుంది, అందుకని మనం వేసినప్పుడు కూడా సాఫ్ట్ గానే వస్తుంది. ఆ కొన్ని వాల్స్ కి పుట్టి చేసి ఉండవు కొంతమందికి, అవి కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటాయి అనమాట. వాటిపైన వాల్ పేపర్ సరిగ్గా స్టిక్ అవ్వదు, ఎందుకంటే ఇది పల్చగా ఉంటుంది కాబట్టి. బయట మనము చేయించుకునేవి థిక్ గా ఉంటే అవి మేబీ రావచ్చు, but they they are expensive. ఇవి మనం అంత బడ్జెట్ లో చేస్తుంటాం కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీలోవి క్వాలిటీ కూడా అలాగే ఉంటాయి అనమాట. బట్ స్టిల్ ఇది నైన్ ఇయర్స్ వచ్చిందంటే I feel very happy. నేను నా ఇష్టం వచ్చినట్టు చింపేస్తున్నా అండి లిటరల్ గా చెప్పాలంటే, ఎందుకంటే అక్కడ ఎలాగో చినిగిపోయి ఉంది కదా అందుకు. ఇదిగోండి ఇక్కడ వరకు ఒక లెంత్ అన్నమాట, మీకు అక్కడ పైన కనిపిస్తుందా లేదో, ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక లెంత్, ఇలాగ ఫోర్ పేపర్స్ వేసా అనమాట నేను. సో ఇంక ఇది తీసేద్దాం ఇప్పుడు. పిల్లలు వచ్చుంటే ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యేవారు, ఎందుకంటే పిల్లలకి ఇట్లాంటి చింపేయాలి పీకేయాలి అని బాగా ఎక్సైటింగ్ గా ఉంటుంది. నాకు కూడా చాలా ఎక్సైటింగ్ ఉందనుకోండి, నేను పిల్లల్ని కాకపోయినా సరే. బట్ స్టిల్ పాపం వాళ్ళ కోసం ఒకటి ఉంచుతానులేండి, మిగతా నేను పీకేస్తా. ఒకటైతే వాళ్ళకు ఉంచి వాళ్ళ చేత పీకి ఫైట్ చేస్తా.
ఒకటైతే మీకు తీసి చూపిస్తా ఎలా ఉంటుంది ఏంటి అన్నది. ఓ అల్లా, నేను పీకాలనుకుంటుంది. మనం పీకాలి అనుకున్నది ఈజీగా రాదు, మనం పీకద్దు అనుకున్నది ఊడిపోతా ఉంటది. చూసారా, వాల్ పేపర్ లో కూడా మనకి లైఫ్ లెసన్స్ అన్నమాట ఇవి. ఇది లిటరల్ గా దీని వెనక పెద్ద గమ్మేమీ లేనే లేదు. సో అందుకని దీన్ని రీయూజింగ్ ఇలాంటి ఐడియాలు ఏం పెట్టుకోలేదు నేను. యా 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 అయిపోయింది, రెండు ముక్కలుగా చింపి పడేసాను దీన్ని. సో రీయూజ్ చేసే ఐడియా లేదు కాబట్టి జాగ్రత్తగా పీకాల్సిన పని ఉండదు. జాగ్రత్తగా ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడే మనం చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. పర్లేదు పీకే చింపే అంటే నిమిషాలు సెకండ్స్ లో అయిపోతుంది. జాగ్రత్తగా చేయాలంటే గంటలు గంటలు పడుతుంది. సో మనం జస్ట్ పీకిఫై చేద్దాం అంతా. సో ఇదిగోండి వాల్ అయితే యాజ్ it is అలాగే ఉంది. ఇక్కడ కొన్ని నాబ్స్ కనిపిస్తాయి మీకు. ఇవేంటంటే మేము ఇల్లు యాక్చువల్గా రెంట్కి ఇచ్చాం కదా మేము సిడ్నీలో ఉన్నప్పుడు. సో వాళ్ళు ఇక్కడ టీవీ పెట్టుకున్నారన్నమాట. Bedroom లో ఒక టీవీ పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా ఇక్కడ టీవీ పెట్టుకొని వాళ్ళు ఇక్కడ ఇలా నాలుగు హోల్స్ లాగా చేశారు. సో అవన్నమాట ఇవి. కానీ మాకు Bedroom లో టీవీ అన్న కాన్సెప్ట్ పెద్దగా ఇష్టం ఉండదు. టీవీ చూడాలంటే హాల్లో చూస్తాము, లేకపోతే ఏమైనా చూడాలంటే ఏదైనా ల్యాప్టాప్ లో ఏదైనా మూవీ చూడడం అట్లా ఎక్కువ చూసాం. కానీ Bedroom లోకి వచ్చాక Bedroom లో కూడా టీవీ పెట్టుకొని చూడడం అనేది మేము అంత యూజ్ చెయ్యము. సో అందుకని మేము మళ్ళీ పెట్టుకోలేదు. యాక్చువల్గా మేము వచ్చేటప్పుడు అక్కడ నుంచి తెచ్చుకున్నాం, చిన్న టీవీ పెద్ద టీవీ అన్ని తెచ్చుకున్నాం, కానీ పెట్టుకోలేదు అన్నమాట మేము ఇక్కడ. నేను మీతో మాట్లాడుతూ సీరియస్ గా ఒక రోల్ అంతా పీకేసాను, కానీ అసలు ముందు వాల్ ఎలా ఉంది అన్నది మీకు చూపించాలి కదా, అది చూపించలేదు. సో ఇదిగోండి వాల్ ఇక్కడ గోడ నుంచి అక్కడ వరకు, అక్కడ మళ్ళీ డోర్ ఉంటుంది. ఈ స్పేస్ నేను వదిలేసాను, ఎందుకంటే ఇక్కడ మాకు ఈ వాల్ పేపర్ కొంచెం తక్కువ ఉందని, అది కూడా తక్కువ ఉందని మళ్ళీ అటు ఇటు ఇదిగోండి ఇలా వుడ్ పైన కూడా ఇలాగా వుడ్ లాగా ఇచ్చాను అనమాట. అప్పుడు కొంచెం స్పేస్ కవర్ అవుద్ది అన్న ఉద్దేశంతో. సో ఫస్ట్ అయితే వాల్ ఇలా ఉంది. సో ఇప్పుడు అక్కడ వేరే కలర్, ఇక్కడ వేరే కలర్ ఉంది. సో అందుకని నేను అనుకున్నా ముందు ఈ బార్డర్ ఉంచేసి, వుడ్ బార్డర్ లా ఉంది కదా దాన్ని ఉంచేసి ఈ మధ్యలోనే ఏమన్నా చేద్దాం అనుకున్నా. బట్ ఈ లుక్ వల్ల ఏమవుతుందంటే మనకి వాల్ చిన్నగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే దాన్ని మనం ఇలాగ పార్ట్స్ లాగా చేసేసాం కదా, సో చిన్నగా కనిపిస్తుంది. ఈ లైట్ వల్ల మీకు ఏం కనిపించట్లేదు అనుకుంటా, ముందు లైట్ ఆఫ్ చేసి చూపిస్తా ఉన్నాను. ఇప్పుడు చూడండి క్లియర్ గా కనిపిస్తుంది కదా. ఇది మొత్తం ఎంటైర్ వాల్ ఇలా ఉంటుంది. సో ఇక్కడ నేను ఇలాగ వుడ్ ఫ్రేమ్ లాగా ఇలా పెట్టాను కాబట్టి ఈ ఫుల్ వాల్ ఇలా కనిపించకుండా అది మధ్యలో పార్ట్స్ లాగా ఇలా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. దీనివల్ల వాల్ కొంచెం చిన్నగా కనిపించే ఛాన్స్ కూడా ఉంటుంది. బట్ Bedroom లోనే కదా అన్నట్టుగా నేను లైట్ తీసుకున్నాను. సో ఇప్పుడు ఇలాగా ఇప్పుడు దాకా ఈ లుక్ లో చూసాం కదా, ఇప్పుడు ఇలా కాకుండా మొత్తం అంతా ఒకటే లాగా వేస్తే ఎలా ఉంటుందో చూద్దాం అనుకుంటున్నా. I want bigger wall look అని అనిపించింది. సో అందుకని ఇప్పుడు ఈ ఫుల్ వాల్ కి అంతా కూడా ఏదైనా మేక్ ఓవర్ చేద్దాము అని ఫస్ట్ అయితే ఇది తీసేస్తున్నాను. ఎందుకంటే ఇది తీసేసి కూడా ఒక రెండు రోజులు చూసి తీసేస్తే కూడా మనకు ఒక కొత్త ఫీలింగ్ ఉంటది కదా లుక్ వైజ్. సో ఒక రెండు రోజులు అలా ఉంచి ఆ తర్వాత మేక్ ఓవర్ చేయాలి అన్నది నా ప్లాన్ అనమాట. సో ఫస్ట్ అయితే ఇది తీసేద్దాం.
ఇది పీకేయడం ఈజీ అని అనుకుంటాం కానీ పీకడానికి కూడా చాలా టైం పట్టిందండి. ఒక్కొక్క చోట చిన్న చిన్నగా ఉండిపోవడం, వాటిని మళ్ళీ స్క్రేప్ ఆఫ్ చేసుకోవడం, అట్లాగా కొంచెం బాగానే టైం పట్టింది తీయడానికి కూడా. ఎస్పెషల్లీ పైన లైట్ దగ్గర ఏంటంటే బాగా ఎక్కువ స్టిక్ అయిపోయింది. సో దాన్ని తీయడానికి అదంతా చాలా టైం పట్టింది. బట్ మనకేంటంటే పీకేసిన తర్వాత కొద్దిగా ఒకలాంటి స్టిక్కీనెస్ కానీ కొద్దిగా ఒకలాంటి రఫ్నెస్ కానీ వాల్స్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ ఏదైనా చేయాలి అనుకుంటున్నప్పుడు ముందు దీన్ని ప్రాపర్గా క్లీన్ కూడా చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఇవన్నీ పీకేసి మళ్ళీ ఆ వాల్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకొని ఆ తర్వాత నెక్స్ట్ ప్లాన్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇక్కడ మళ్ళీ వాల్ పేపరే స్టిక్ చేయాలి నేను అనుకుంటున్నాను. సో అందుకని దీనికి కావాల్సిన నెక్స్ట్ వాల్ పేపర్స్ అవన్నీ సెలెక్ట్ చేసుకోవడము, ఎందుకంటే డిఫరెన్స్ కనిపించాలి ఫస్ట్ దానికి నెక్స్ట్ దానికి. సో అందుకని ఆల్రెడీ డార్క్ కలర్ ఉంది కాబట్టి I was going for a lighter shade. So lighter shades లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఈ వాల్ కి ఎంత పడతాయి, వాల్ పేపర్ కూడా ముందు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఎందుకంటే అవి మనకి మీటర్స్ లెక్కన వస్తాయి కాబట్టి మన వాల్ కి ఎన్ని మీటర్స్ ఎన్ని రోల్స్ పడతాయి అని అన్నదంతా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. లెంత్ ఎంత ఉంది, బ్రెడ్త్ ఎంత ఉంది, ఇవన్నీ చూసుకొని ఎన్ని పే పడతాయి అన్నవి చూసుకుని ఒకేసారి ఆర్డర్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే ఆర్డర్ ఫస్ట్ టైం చేసినప్పుడు ఒకలా రావచ్చు, సెకండ్ టైం చేసినప్పుడు ఒకలా రావచ్చు. సో ఒకటేసారి ఆర్డర్ చేస్తేనే అంత సిమిలర్ గా వస్తాయి అనేది కొంచెం ఎక్స్పీరియన్స్ తో తెలుసుకున్నాం అనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకసారి అలాగే రెండు సార్లు different wall paper, I mean same wall paper రెండు సార్లు డిఫరెంట్ టైమ్స్ ఆర్డర్ చేస్తే ఒకటి ఒక షేడ్ లో ఒకటి లైట్ డిఫరెంట్ షేడ్ లో వచ్చింది. వాల్ వేసేటప్పుడు ఏంటంటే చిన్న షేడ్ కూడా మనకు చాలా డిఫరెంట్ గా కనిపించేస్తుంది. సో అందుకని ఎంత కావాలి అన్నదంతా చూసుకొని ఒకటేసారి ఆర్డర్ చేసుకోవడం బెటర్. సో మా ఇంట్లో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ వాల్స్ దాకా వాల్ పేపర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా నేను స్టిక్ చేసినయే అనమాట. సో కొద్దిగా టైం అండ్ పేషెన్స్ పెడితే మనం మంచిగా స్టిక్ చేసుకోవచ్చు. అఫ్ కోర్స్ బయట చేసేవాళ్ళు ఇంకా ప్రొఫెషనల్గా చేస్తారు అండ్ ఆ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది వాల్ పేపర్ది. బట్ స్టిల్ ఇవి కూడా నాకు వర్త్ అనే అనిపిస్తాయి. ఎందుకంటే హార్డ్లీ విత్ ఇన్ హండ్రెడ్స్లోనే మనం ఒక చిన్న వాల్కి అయితే ఫినిష్ చేసుకోవచ్చు, మనం వేసేసుకోవచ్చు. అంత తక్కువగా అయితే బయట వాళ్ళు ఎవరూ చేయరు. అండ్ మనం ఏదైనా మన సొంతంగా మనం డెకరేట్ చేసుకుంటే వచ్చే హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుంది కదా. So I always wanted to do something by myself, అందుకే డిఐవైస్ ఎక్కువ చేస్తూ ఉంటాను. సో అలాగే ఈ వాల్ కి కూడా నేను నెక్స్ట్ ఏం చేయాలి అన్నది ప్లాన్ చేసుకొని ఆర్డర్ చేసుకొని పెట్టుకున్నా. సో ఫైనల్ గా అయితే ఇదిగోండి వాల్ ఇలా ఉంది. మిగతాదంతా ఒక లావెండర్ షేడ్, ఈ వాల్ పేపర్ తీసిన దగ్గర మాత్రం స్కై బ్లూ షేడ్ ఉంది. సో ఇలా పార్టీషన్ లాగా డిఫరెన్షియేట్ చేసి కాకుండా ఇప్పుడు మొత్తం టోటల్ వాల్ కి ఇంక్లూడింగ్ the beam, పైన బీమ్ ఉంది కదా దాంతో కూడా ఇంక్లూడ్ చేసుకుని ఈ వాల్ కి అంతా ఒకటే లాగా డిజైన్ చేయాలన్నది ప్లాన్ చేసుకున్నాను. నెక్స్ట్ దీన్ని ఎలా డెకరేట్ చేసుకోవాలి అన్నది కూడా నేను ప్లాన్ చేసుకుని ఆర్డర్ చేసి పెట్టుకున్నానండి కావాల్సినవి అన్నీ. సో ఆ వాల్ మేక్ ఓవర్ కూడా స్టార్ట్ చేసి మీకు వెంటనే షేర్ చేస్తాను. So that's it for today friends. See you all in another video. Till take care and bye.